Praise lord. దేవునికి స్తోత్రం. Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Merry merry Christmas.
యేసు రాజుకే.
జై.
రాజుల రాజుకే.
జై.
యేసు రాజుకే.
జై.
రాజుల రాజుకే.
జై.
దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరు క్యాండిల్స్ పైకి పెట్టండి, ప్రార్థన చేద్దాం. ప్రైజ్. ఏంది అప్పుడే పోయినది? స్తోత్రం నాయన, సర్వోన్నతుడా, పరిశుద్ధుడా, నీకు స్తోత్రములు కలుగును గాక ప్రభా. సేవకులు ప్రార్థించిన రీతిలో ఈ కేకు ఏ విధంగా మధురంగా ఉంటుందో మా జీవితాలు కూడా మధురంగా మార్చండి. దేవా, నీకు స్తోత్రములైనా. సంవత్సరం సంవత్సరం వరకు సంఘాన్ని, బిడ్డలందరినీ కూడా దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. ఈ పుట్టినరోజు సందర్భంగా తండ్రి కేక్ కట్ చేస్తూ ఉండగా తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో సంఘ బిడ్డలందరినీ కూడా దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.
పైకి లేపెట్ట.
జోజి గారు రమ్మను ఒకసారి.
జోజి గారు. అరే అమ్మ, మీ తాత చొక్కా రా. వెళ్ళు, వెళ్ళు. పెద్దోడు వెళ్ళు. పట్టుకోండి, వెళ్ళు.
నేనేం చేయను.
ఇటు వస్తావా? ప్రభుకి వెళ్తావా? అటు ప్రభుకి వెళ్ళి చేయి పట్టుకో.
పెద్ద మనిషి, కండువా జాగ్రత్త.
దీని మీద చేయి పెట్టు.
నాన్న ప్రభా, తీసి, తీసి, తీసి.
పట్టుకొచ్చిన.
పట్టుకోయా. రైట్. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ నామములో కేక్ కటింగ్ చేస్తున్నాము తండ్రి.
ఆమేన్. జోజి గారు ఇటు. ఓకే.
ఓకేనా? ప్రైజ్ లార్డ్. దేవుని స్తోత్రం కలుగును గాక.